ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ఎనిమిదో తారీఖున కేటగిరీ త్రీకి సంబంధించి మనకు ఎగ్జామ్ జరిగింది కదా, వాటి తాలూకా ఫైనల్ కీస్ అనేవి అందుబాటులోకి అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ తాలూకా లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులోకి అయితే ఉంచాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ఈ యొక్క పేజ్కి అనేది వచ్చేయండి. ఓకే, సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ యొక్క ఫైనల్ కీస్ అనేవి ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ చూడండి, so ward planning and regulation సెక్రటరీకి సంబంధించి ముందుగా మనం కీస్ని అయితే డౌన్ చేద్దాం. మనకు పెద్దగా ఇతర రోజులతో పాటు పోల్చుకుంటే యాడ్ స్కోర్స్ అనేవి లేవండి. ఓకే, కీలో మాత్రం చేంజెస్ అనేవి చేస్తారు తప్ప మనకు పెద్దగా యాడ్ స్కోర్స్ అనేవి ఎక్కడ కలవలేదు. చూడండి, ఇక్కడ మనకు ఈ యొక్క ఎగ్జామ్కి అయితే ఒక టూ త్రీ ఆప్షన్స్ సంబంధించి మనకు వన్ ఆర్ టూ ఆప్షన్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మూడు లేదా నాలుగు అని, ఒకటి లేదా నాలుగు అని చెప్పి ఇచ్చారు. అంతేకాకుండా ఇంటర్నల్గా మనకు ఏదైతే కీస్లో కూడా చేంజెస్ అనేవి రావడం జరిగింది తప్ప యాడ్ స్కోర్స్ అనేవి లేవు. సో కేటగిరీ త్రీకి సంబంధించి వార్డ్ వెల్ఫేర్ చూసినట్లయితే సో దీంట్లో కూడా సేమ్. ఓకే, సో దీంట్లో కూడా మనకు యాడ్ స్కోర్స్ అనేవి లేవన్నమాట. ఇక్కడ మీరు చూడవచ్చు. సో కీస్లో కొంచెం చేంజెస్ అనేవి వన్ ఆర్ టూ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది తప్ప ఎక్కడ కూడా మనకు యాడ్ స్కోర్స్ అనేవి లేవు. అంటే ఎగ్జామ్ పేపర్ బాగానే ఇచ్చారు, బట్ అంటే ఫైనల్ కేసులో కొన్ని మిస్టేక్స్ అయితే నేనైతే గమనించాను. సో వార్డ్ ఎడ్యుకేషన్ కూడా చూడవచ్చు మీరు. ఓకే, ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగిన ఈ యొక్క వార్డ్ ఎడ్యుకేషన్ చూసినట్లయితే సో ఇక్కడ చూడండి. సో ఈ ఎగ్జామ్లో కూడా మనకు యాడ్ స్కోర్ అనేది ఒకటే ఉంది. ఎనభై ఏడో క్వశ్చన్ అనేది మనకు యాడ్ స్కోర్ అయితే ఉందన్నమాట. ఓకే, సో మిగతా ఇంటర్నల్గా కేసు అనేవి చేంజెస్ అయ్యేవా లేదా అనేది కూడా మీరు చూడవచ్చు. బట్ అంటే యాడ్ స్కోర్స్ అనేవి పెద్దగా కాలేదు. అండ్ తర్వాత మనకు శానిటేషన్ ఎగ్జామ్స్ సంబంధించి కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ యొక్క ఎగ్జామ్లో అయితే మనకి యాడ్ స్కోర్స్ అనేవి లేవు. ఓకే, సో మిగతా రోజుల్లో అయితే కొన్ని ఎగ్జామ్స్ అయితే జరిగాయి కదా, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు కూడా. సో వాటిలో అయితే మనకి యాడ్ స్కోర్స్ అయితే ఉన్నాయి. కానీ ఎనిమిదో తారీఖున జరిగిన ఎగ్జామ్కి అయితే యాడ్ స్కోర్స్ అనేవి పెద్దగా కలవలేదు. కాకపోతే కీలో కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. అంతేకాకుండా మిస్టేక్స్ కూడా కంటిన్యూ అయితే అయ్యాయి. ఫైనల్ కీలో కూడా మిస్టేక్స్ అయితే ఉన్నాయి. సో ఎగ్జామ్ అయితే రాసాం కాబట్టి అది చెప్తున్నా. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీరు తప్పకుండా ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. మీరు కీస్ని చూడండి కొంచెం జాగ్రత్తగా, ప్రాథమిక కీని అంతేకాకుండా ఫైనల్ కీని కూడా దగ్గరగా పెట్టుకొని చూసుకున్నట్లయితే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఎందుకంటే ఫా ప్రాథమిక కీలో మనకు ఒక ఆన్సర్ ఇచ్చి ఉంటాడు, సో ఫైనల్ కీలో వేరే ఆన్సర్ అయితే మార్చి ఉంటాడు. ఆ యొక్క విషయాన్ని గుర్తుంచుకోకుండా మనం కాల్కులేషన్ చేసినట్లయితే ఫైనల్ రిజల్ట్లో మనకు తక్కువ వచ్చాయని చెప్పి బాధపడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీరు ఆ యొక్క విషయాన్ని అయితే చూసుకోవాలి.